నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల, సర్వగురువుల దివ్య పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి. మా గురువులు ప్రసాదించిన లోకమాతలు గంగా భవానీ మాత, చెంచులక్ష్మీ మాత, కాళికామాత, మా కులదైవం విశ్వకర్మ, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య పాదాలకు ప్రణామాలు. మేము తెలియజేసే ప్రతి వీడియో వారి పాదాలకు అంకితం. ఒక ఆయన కామెంట్లో అడిగారు, మేము చిన్న చిన్న వ్యాపారస్తులము, మాకు వ్యాపార అనుకూలం కోసం ఏదైనా మార్గం తెలియచేయండి అని. దానికి సంబంధించి ఇప్పుడు తెలియజేయాలనుకుంటున్నాను. రాగి రేకు తీసుకొని తాయెత్తులో పట్టే రేకు అంటే చిన్నదిగా ఉంటుంది, రెండున్నర అంగుళం మూడు అంగుళాల వెడల్పు, ఆరు అంగుళాల పొడవు ఉంటుంది. అందులో నుంచి మీకు కావలసిన మేర రెండు అంగుళాలకు రెండు అంగుళాలు ఒక యంత్రం రాసుకోవాలి. అది ఏ విధంగా ఉండాలంటే నాలుగు గడులు అడ్డము నిలువు వచ్చేట్టుగా, అంటే మొత్తం పదహారు గడులు వచ్చేట్టుగా రాసుకోవాలి. ఫోటో పెట్టి వీడియో తీసేదానికి అంత అనుభవం లేని కారణంగా మాకు తెలిసిన మేర తెలియచేస్తున్నాము. గడుల్లో మొట్టమొదటగా మొదటి గడిలో యాభై ఏడు, రెండవ గడిలో యాభై ఏడు, మూడవ గడిలో ఇరవై రెండు, నాలుగో గడిలో ఏడు. ఇవి పై లైన్లో వస్తాయి. రెండవ లైన్లో వచ్చేటివి ఆరు, మూడు, యాభై ఏడు, యాభై మూడు. మూడవ లైన్లో అరవై నాలుగు, యాభై ఏడు, ఎనిమిది, ఒకటి. నాలుగవ లైన్లో నాలుగు, ఐదు, యాభై ఐదు, ఒకటి. ఈ అంకెలో రాసుకోవాలి. దేనితో రాసుకోవచ్చు అని అడుగుతారు. ఏదైనా పెన్నతో అయినా ఇంకు లేని పెన్నతో కూడా రాసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఏ విధి విధానాలతో చేయాలి? ఆదివారం, గురువారం, శుక్రవారం, సోమవారం ఇటువంటి రోజుల్లో ఉదయం స్నానం చేసుకొని పరిశుభ్రంగా దీపారాధన చేసి ఇష్టదైవాన్ని, కులదైవాన్ని ధ్యానించుకొని, పితృదైవాన్ని కూడా ధ్యానించుకొని ఆ రేకు మీద ఈ విధంగా గల్లు వచ్చేట్టుగా పదహారు గల్లు వచ్చేట్టుగా రాసి పై లైన్ పూర్తిగా అడ్డంగా, కిందికి కాదు అడ్డంగా, తర్వాత రెండవ లైన్ అడ్డంగా, మూడవ లైన్ అడ్డంగా, నాలుగవ లైన్ అడ్డంగా. మొదట లైన్లో మొదటి సంఖ్య యాభై ఏడు వస్తే చివరి లైన్లో ఆఖరి సంఖ్య ఒకటి వస్తుంది. ఆ విధానంలో రాసుకొని కస్తూరి, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు వారికి ఒరిజినల్ గోరోజనం కనుక లభించితే, లభించకపోతే లేదు. వీటన్నిటిని బాగా నూరి ఆ యంత్రానికి పూయాలి. పూసేసి వారి దైవ మందిరంలో పెట్టి వారి ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ నామజపము దాదాపుగా పదకొండు వందలు నామజపం చేయాలి. అంటే పదకొండు మాలలు జపం చేయాలి. చేసి వారి వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఏదైతే కోరిక కోరుకుంటున్నారో ఆ సంకల్పం చేసుకొని ఈ విధానంలో చేసిన దాన్ని తీసుకెళ్ళి చుట్టేసి ఒక తాయెత్తులో కానీ లేదా అలాగే దారం చుట్టి కానీ వారి వ్యాపార సంస్థల యొక్క ముఖద్వారం అంటే స్వెటర్ రూమా ఏది వాళ్ళకు ఉంటే ఆ ప్రదేశంలో దాన్ని పైభాగంలో కట్టి పెట్టాలి. అలా కట్టి పెట్టితే వారికి వ్యాపారం అనేది అభివృద్ధి జరుగుతుంది. చిరు చిరు వ్యాపారులు ఎవరైనా, అది తోపుడు బండ్లు, పానీపూరి, బజ్జీలు, బోండాలు, చికెన్ పకోడా అంగిళ్ళు, ఇటువంటివి ఏదైనా, ఇది మాంసాహారాలకు పనికిరాదని అట్లేం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. యంత్రము మంత్రము వేరే, యంత్రము వేరే. యంత్రానికి సంబంధించిన విధి విధానాలు తెలియచేశాను. వ్యాపార అభివృద్ధిని కలిగించే యంత్రము పెద్ద పెద్ద షాపులకు పెట్టవచ్చు, కానీ అంత అత్యధికంగా ఉపయోగపడాలంటే ఖచ్చితంగా దానికి యంత్రానికి బలము మంత్రము కూడా ఉండాలి. ఆ మంత్రము సాధన చేసిన వాళ్ళు, తపఫలం ఉన్న వాళ్ళు చేస్తే ఫలితం శీఘ్రంగా వస్తుంది. దానికి బలము ఒరిజినల్ గోరోజనము, పాదరసం, రసాన్ని గడ్డగట్టించాలి. రసాన్ని గడ్డగట్టించి ఈ ఒరిజినల్ గోరోజనాన్ని అందులో ఉపయోగించి ఇస్తే ఖచ్చితంగా వారు ఆశించిన మేర లాభాలు లభిస్తాయి. అంటే అత్యధిక లాభాలు లభిస్తాయి. ఆ విధానంలో చేసుకుంటే వారి వ్యాపార అభివృద్ధులకి ఉపయోగపడుతుంది. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.